భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామంలో ఉన్నాం. మద్దిగట్ల గ్రామంలో కాంగ్రెస్ ప్రతిపాదించినటువంటి జిల్లా వెంకటయ్య గారు వారు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో బరిలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో మీరు బరిలో నిల్చున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్ల కాలంలో మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది?
సార్, మేమైతే గతంలో పోలిస్తే 10 సంవత్సరాల కన్నా 2 సంవత్సరాలలో చేసినవే ఎక్కువ ఉన్నాయి. ఇదివరకు గతంలో ఏమున్నా పెద్ద లీడర్లు వాళ్ళ కాడికే చూసుకున్నారు తప్ప మన గ్రామ అభివృద్ధి కొరకు ఎవరు చూడలేరు. అదే మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ బాధ్యతలు తీసుకున్న తర్వాత సీసీ రోడ్లు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, 11 కేవీ ఇదివరకు గత 30 ఏళ్ళ నుంచి 11 కేవీ ఇండ్లపై నుంచి ఉంటే వాళ్ళు ప్రాధేయపడ్డారు. మేము ఇంటికి 40,000 కానీ 10,000 కానీ మేము ఇచ్చి చేపిస్తాము, దయచేసి తీయించండి అని చెప్పి వాళ్ళని మొరపెట్టుకున్నారు. ఇదివరకు పెట్టుకుంటే కూడా వాళ్ళు చేయలేకపోయారు. మనం తక్షణమే చేయాలని చెప్పి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారు, మా గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అధ్యక్షులు గారికి బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఆయన వెనువెంబడే మేము గెలిచిన తర్వాతే చేస్తామని చెప్పి చేయించడం జరిగింది. భూత్పూర్ మండలం మద్దిగట్ల గ్రామం ఇదివరకు 2.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన తర్వాత లబ్ధి పొందినట్టు వివరాలు. జనాభా మొత్తం 3249. మన గ్రామంలో మొత్తం ఇళ్ల సంఖ్య 590. రైతు రుణమాఫీ పొందిన రైతులు 465. మొత్తం రుణమాఫీ అయింది 3,47,46,615. పంట కొనుగోలు బోనస్ పొందిన రైతులు 74 మంది, 19,16,000. గృహజ్యోతి జీరో బిల్లు 368. మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్స్ సబ్సిడీ పొందిన వారి సంఖ్య 398. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధి పొందిన వారు 12 మంది, 12,01,392. రైతు బీమా లబ్ధి పొందిన రైతులు 8 40 లక్షలు. అదేవిధంగా రైతు భరోసా పొందిన రైతులు 846, 63,04,490. ఇందిరమ్మ ఇండ్లు భరోసా 15 మందికి ఆల్రెడీ కంటిన్యూషన్లో ఉంది. ఇందిరమ్మ ఇండ్లు 37 శాంక్షన్ అయినాయి. 37లో 15 మంది ఆల్రెడీ కట్టిండ్రు.
రేషన్ కార్డులు కొత్తవి, పాతవి కొత్తవి మొత్తం 410, పాతవి 8, మొత్తం కలిపి 811. మొత్తం సన్నబియ్యం 16,690 కేజీలు మనకు మా ఊరు గ్రామానికి నెలకు వస్తున్నాయి. చేయూత పింఛన్ లబ్ధిదారులు 395 ఉన్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు సంఖ్య 2,34,000. అదేవిధంగా సీసీ రోడ్లకు వస్తే సీసీ రోడ్లు 87,44,000. అండర్ డ్రైనేజీ పనులు పూర్తి అయినవి 10 లక్షలు. ఐమాక్స్ లైట్లు 4, 8,000, 80,000, 8 లక్షలు, సారీ 8 లక్షలు. వీధి లైట్లు 4 లక్షలు అయినాయి. త్రీ ఫేస్ విద్యుత్ 24 గంటలు 18 లక్షలతో చేయించడమైనది 24 గంటలకు. 11 kV transformer తొలగించి ట్రాన్స్ఫార్మర్లు చిన్న చిన్న బుడ్డీలు ఉంటే 11 kV 2 ట్రాన్స్ఫార్మర్లు విధించడమైనది. 11 kV వైర్ల ఇండ్లపై మీద నుంచి తొలగించి 4 లక్షలు 9 మీటర్ల పోల్లు 80 పోల్లను మన మద్దిగట్ల గ్రామంలో వేయించడం అయినది. సబ్ స్టేషన్ 4,50,00,000 లక్షలతో సబ్ స్టేషన్ శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ అయిపోయిన వెంబడే స్టార్ట్ చేయిస్తారు. బీటీ రోడ్లు దండుబాట నుండి వెలిచెర్ల వరకు బీటీ రోడ్డు 3,58,00,000 బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. ఆల్రెడీ శాంక్షన్లో నడుస్తుంది, కంటిన్యూనేషన్లో ఉంది. స్కూల్ అదనపు గదులు 10 లక్షలు 2 లక్షలు పెట్టి చేయించారు. ఆల్రెడీ లక్ష శాంక్షన్ ఉంది, 1 కోటి రూపాయలు చేసిండ్రు. స్కూలు 10 లక్షలు రెండు ఆల్రెడీ కంటిన్యూషన్లో ఉంది, స్టార్ట్ చేస్తారు. ఎలక్షన్ ఉన్నందుకు ఆపిండ్రు, చేస్తారు. గ్రంథాలయము అందరికీ ఇబ్బంది ఉందని, మన సాయంత్రం పూట ఇబ్బంది ఉంటుందని గ్రంథాలయం చేయించారు. అదేవిధంగా పాలకులకు ఎల్లవేళలా 3 పొలాలకు వెళ్ళేందుకు 3 రోడ్లు వేయించడం అయినది.
చేసిందని చెప్పి చెప్తున్నారు. అయితే రాబో రోజుల్లో ఒకవేళ ప్రజలు ఆశీర్వదిస్తే ఈ గ్రామం కోసం మీతో ఎలాంటి మేనిఫెస్టో సిద్ధంగా ఉంది?
ఫస్ట్ సార్ మేము విద్య, వైద్యం, పంట పరిశుభ్రత, ఊర్లో మనకు మొత్తం డ్రైనేజీలు చేయాలి. సౌకర్యం, బస్ సౌకర్యం లేదు మాకు. బస్ సౌకర్యం చాలా ఇబ్బంది ఉంది. మా ప్రజలు అడిగేది అదే, మేము కంపల్సరీ చేయిస్తామని చెప్పినాం. ఈ రోడ్డు కంప్లీట్ కాగానే 2 బస్సులు నార్కల్ నుంచి మహబూబ్ నగర్కు, వనపర్తి నుంచి మళ్ళా మహబూబ్నగర్ వెళ్తుంది. 2 బస్సులు వేయించడానికి సిద్ధంగా ఉన్నాం. మనకు డ్రైనేజీలు చాలా ఇబ్బంది ఉంది సార్. డ్రైనేజీలు కంపల్సరీ చేపిస్తాం. సీసీ రోడ్లు చాలా ఇబ్బంది ఉన్నాయి. అందరికీ నమస్తే. మద్దిగట్ల గ్రామ ప్రజలకు మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు సి మధుసూదన్ రెడ్డి గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయనున్నాను. అదేవిధంగా మనకు రేపు 17 తారీఖున పోలింగ్ ఉన్నది. మన గ్రామ ప్రజలు ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి సీరియల్ నెంబర్ 4 మీకు ఎల్లవేళలా ఎప్పుడు అందుబాటులో ఉండి తక్షణమే మీకు ఎటువంటి సహాయమైనా నేను తక్షణమే ప్రతిఘటించడానికి మీ ముందు ఉంటానని తెలియజేస్తున్నాను.
Thank you Venkataiah గారు. వీరితో పాటుగా మంజులా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి శ్రీమతి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ఈ 2.5 సంవత్సరాల్లో గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరిగింది మేడం మీ హయాంలో?
మా హయాంలో అంటే ఇప్పుడు వచ్చి కూడా మేము అంటే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నాము, కానీ ఇప్పుడు వచ్చి మేము 2.5 సంవత్సరాలు అవుతుంది. భూత్పూర్ మండలంలోనే మనం అతి పెద్ద అంటే 19 ఊర్లని మా ఆయననే మొత్తం డెవలప్ చేసిండు. అది ఎక్కువ శాతం మన ఊరు బిడ్డ కాబట్టి ఆయన సీసీ రోడ్లు కానీ, 11K కానీ, ట్రాన్స్ఫారాలు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకెన్నో విధాలుగా మెయిన్ రోడ్డు దండుబాట నుండి వెంకిచెర్ల వరకు రోడ్డు చేయిస్తున్నాడు. ఇప్పుడే అమలవుతుంది, చేయిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు చూస్తున్నారు ప్రజలు కూడా మాకు ఆదరిస్తున్నారు. అంటే ఎన్నో పనులు చేస్తున్నాడు. శ్రీనివాసరెడ్డి వెనకనే ఉంటేనే మాత్రం ఈ పనులు కావు. 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళ నుండి లేని రోడ్డు ఇప్పుడు జరుగుతుందని వాళ్ళు చాలా సంతోషంగా మా ఎంబడి రావడం జరుగుతుంది. వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చిండ్రు. అసలు నన్ను ఇష్టపడి, అంటే నేను ధైర్యం ఇస్తున్నాను వాళ్ళకి. చాలా ఆనందంతో మా ఎంబడి ఉన్నారు. మేమే గెలుస్తున్నాము, వాళ్ళు మాకు మీరు తప్ప మాకు ఎవ్వరు అండలేరు అనే ఆదరణ నన్ను బాగా ఆదరిస్తున్నారు. చాలా పనులు అయితే చేసినాం. ఇంకా 20 కోట్ల పని చేస్తామని హామీ ఇచ్చాము. ఎమ్మెల్యే జిఎంఆర్ గారి ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆయన మాకు చాలా సహకరిస్తున్నాడు. అంటే ఎంతో కష్టపడ్డాడు.
శ్రీనివాసరెడ్డి అని. ఆయన మళ్ళీ హామీలు ఇవ్వడం జరిగింది. 40 ఇండ్లు ఇవ్వడం జరిగింది. మొన్న మా ఊరికి వచ్చి 50 అడిగితే 40 ఇవ్వడం జరిగింది. ఇంకా 20 లక్షల పని చేయిస్తా అని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అదైతే జరిగి చూపిస్తామని వాళ్ళు మమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, ఇలాగే ఉండాలని.
మేడం, అయితే మీరు బలపరిచినటువంటి అభ్యర్థి వెంకటయ్య విషయంలో ఓటర్లకు మీ అప్పీల్ ఏంటి?
జిల్లా వెంకటేశ్వర్ గారు, వెంకటేష్, మేము అతను చాలా అంటే అందరిని అడిగి ఎన్నుకొని మా కూడా అంటే కాంగ్రెస్ పార్టీకి కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీకి జెండాలు అంటే ఏ రాత్రి కానీ పని చేసిన వ్యక్తి ఇతను. ఆయన జిఎంఆర్ గారు కూడా చాలా ఇష్టపడి ఇతనిని ఎన్నుకున్నాడు. ఇతన్ని గెలిపించి అన్ని పనులు చేయించుకోండి అని అందరికీ అందుబాటులో ఉంటానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మాకు కూడా అట్లనే విశ్వాసంగా ఉంటున్నాడు. మేము అతన్ని బలపరచండి, అతన్ని గెలిపించండి, ఇంకా పనులు చేయించుకోండి అని చెప్తున్నాం. ఇది బాలు ఫుట్బాల్ గుర్తుకే ఓటేయండి అని అందరికీ విన్నపిస్తున్నాం.